శ్లోకము ముప్పది ఆరు. పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ సబాంధవాన్. స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. ఇట్టి దుర్మార్గులను చంపినచో మాకు పాపమే సంక్రమించును. అందుచే ధృతరాష్ట్రుని పుత్రులను మా మిత్రులను సంహరించుట మాకు ఉచితము కాదు. లక్ష్మీపతివైన ఓ శ్రీకృష్ణ, స్వజనమును చంపుట వలన మాకు కలుగు లాభమేమి? ఆ కార్యముచే మేమెట్లు సుఖము పొందగలము? భాష్యము. వేద నిర్దేశములను అనుసరించి ఒకటి విషము పెట్టువాడు, రెండు గృహమునకు నిప్పు పెట్టువాడు, మూడు మారణాయుధములతో దాడి చేయువాడు, నాలుగు సంపదను కొల్లగొట్టువాడు, ఐదు ఇతరుల భూమికి ఆక్రమించెడివాడు, ఆరు ఇతరుల భార్యను చేపట్టెడివాడు అని ఆరు రకముల దుర్మార్గులు కలరు. అట్టి దుర్మార్గులను వెంటనే సంహరింపవలెను. వారిని సంహరించుట చేత ఎట్టి పాపము కలుగదు. అట్టి దుర్మార్గుల వధ సామాన్య మానవులకైనను సముచితమే. కానీ అర్జునుడు సామాన్య మానవుడు కాడు. సాధు స్వభావమును కలిగియున్నందున వారి పట్ల అతడు సాధు స్వభావమును ప్రదర్శించదలచెను. కానీ ఈ రకమైన సాధువర్తనము క్షత్రియునకు ఉచితము కాదు. రాజ్యమును పాలించు బాధ్యతాయుతుడైన రాజు సాధు స్వభావమును కలిగి ఉండవలెనే కాని పిరికివాడై ఉండకూడదు. ఉదాహరణకు శ్రీరామచంద్రుడు సాధు స్వభావమును కలిగి ఉండెను కనుకనే నేటికిని ప్రజలు రామరాజ్యమునందు నివసింపవలెనని ఆరాటపడుతుంటారు. శ్రీరాముడు ఎన్నడూనూ పిరికితనమును ప్రదర్శించి ఉండలేదు. సీతాదేవిని అపహరించిన రావణుడు శ్రీరాముని పట్ల దుర్మార్గముగా ప్రవర్తించెను. కానీ శ్రీరాముడు ప్రపంచ చరిత్రలోనే సాటి లేని విధముగా అతనికి గుణపాఠము నేర్పెను. కానీ అర్జునుని విషయమున దుర్మార్గముగా ప్రవర్తించిన వారు అతని తాత, గురువు, మిత్రులు, బంధువులు, పుత్రులు, మనుమలు మున్నగు ప్రత్యేక బంధువర్గము వారే. కనుకనే సాధారణ దుర్మార్గుల పట్ల చూపవలసినటువంటి తీవ్ర విధానమును తాను వారి పట్ల అవలంబింపరాదని అర్జునుడు భావించెను. అంతేకాకుండా సాధువులు క్షమాశీలురుగా ఉండవలెనని ఆదేశింపబడినది. సాధువులైనట్టి వారికి అట్టి నిర్దేశములు రాజకీయమైన అత్యవసర పరిస్థితుల కంటేనూ అత్యంత ప్రధానమైనవి.
రాజకీయ కారణములచే స్వజనమును చంపుటకు బదులు వారిని ధర్మదృష్టితోనూ సాధువర్తనములతోనూ క్షమించుటయే ఉత్తమమని అర్జునుడు భావించెను. కనుకనే తాత్కాలికమైన దేహ సుఖముల కొరకై అట్టి వారిని సంహరించుట లాభదాయకమని అతడు భావించలేదు. అట్టి కార్యము ద్వారా లభించు రాజ్యము మరియు సౌఖ్యములు శాశ్వతములు కానందున స్వజనమును చంపుట వలన తన జీవితమును మరియు నిత్యమైన ముక్తిని అతడెందుకు పణముగా పెట్టుకొనవలెను? ఈ సందర్భమున అర్జునుడు ఇక్కడ శ్రీకృష్ణుని మాధవ అని సంబోధించుట యందు ఒక విశేషము కలదు. లక్ష్మీదేవి భర్తగా తనను చివరికి అశుభమునే కలగజేయు కార్యమునందు శ్రీకృష్ణుడు ప్రోత్సహింపరాదని అర్జునుడు సూచింపదలచెను. వాస్తవమునకు శ్రీకృష్ణుడు ఎవరికిని అశుభములను కలగజేయడు కనుక తన భక్తులకు అట్టి పరిస్థితులను కలుగజేయుడని ప్రత్యేకించి తెలుపనవసరము లేదు.